హే కాకిలు కూడా వస్తున్నాయి రాజీ.
దాన్ని రాయించుకుంటే ఆ కుక్కని అరే కలిసి
వాడిని తల్లించి చేయమంటే వేయట్లేదు అట్లకి.
అదే వెలుగు ఎలుగు బంటిలో ఉంది, కుక్కలా లేదు.
అదే నేను చూస్తున్నాను. ఈ అమ్మ అదేట్రా నాలుగు ఎట్టేసుకుంది.
So hi guys, welcome to our channel Pakka Local Kurrodu. So ఈరోజు మన వీడియో ఏంటంటే street dogs ఫుడ్ పెట్టాలనుకున్నాం. ఏం పెట్టాలో ఏంటంటే తెలియక బిస్కెట్స్ కొన్నాం street dogs కోసం అనమాట. అది కూడా కొంచెం మన లిమిట్లో ఇది తింటాయి తిన్న చూసి తర్వాత కొన్నాం ఇంకా అని చెప్పేసి. సో మనం అయితే చూడండి ప్లేస్ ఇక్కడ ఉన్నాం, ఇంజనీరింగ్ గ్రౌండ్లో ఉన్నాం అనమాట. ఈ బిస్కెట్స్ ఒక్కొక్కరు డాగ్స్ పెడదాం street dogs, అవి తింటాయి తిన్నా చూసి తిన్నాయనుకో ఇంకా కొందాం, ఇంకా మంచి మంచిగా పెడదాం వాటికి. అంటే చూద్దాం. అరే కరిసే కదా కుక్కలు. దూరంగా కాదురా, ఆయన దగ్గరగా ఉండరా నువ్వు. అగో అగో చూస్తున్నా చూడు, అంటే చాలా కుక్కలు ఉన్నారు రాము. అరే కాలిపోతుంది అది, సరే వచ్చేస్తున్నారా. అరే ఇది లేదు రాము, ఇక్కడ కిందేసేలా. అరే ఇసుకుందిరా రాము, ఈ దీని మీద వేస్తానండి. దా
ఇప్పుడు అమ్మ ఎన్నోటి వచ్చేస్తున్నారా?
అక్కడ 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 తినండి. అరే ఇన్ని ఇన్నండి కుక్కలు. అవి భయపడుతున్నారు, అవి భయపడుతున్నాయి. తినండి తినండి తినండి. అరే ఇవి తినేస్తే ఏట్రా, పట్టుకోలేకపోతున్నారు చేస్తాడు ఇవి. అదే అదే భయపడుతున్నారు అవి. ఒరే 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 ఎవరికి వచ్చారు ఇవి?
వేసేరా ఇవి కూడాను ఓపెన్ చేసి
కింద బురదగా ఉందని చూస్తున్నాను రామా.
దగ్గరికి వచ్చింది.
ఆగమ్మా ఆగు ఆగు ఆగు. ఒరే చాలా ఉన్నారా కుక్కలు. ఓయ్ అరుస్తావేటే, అరుతుంది అది. అరే నాకు భయం వేస్తుందిరా. అరే అరే అవునా, అరే ఇసిరితే బాగోదు కదా అనేసి నాకు భయం వేస్తుందిరా. అరే ఏదైనా తేవాల్సిందిరా, మనం తెచ్చి దాన్ని పెడితే అన్ని వస్తుంటాయి కదా. అరే రాము ఈసారి సరే మనం మంచిగా ప్లాన్ చేద్దాం. సరే ఏదైనా ఒక ఏదైనా అట్టలని తెచ్చి దాన్ని చేద్దాం, ఎక్కువ తెచ్చి. రిస్క్ అయిపోతున్నారు బిస్కెట్లు అనవసరంగా. దా క్యాచ్లా. అరే వీడేం చూస్తాను రా, ఈ ఖచ్చితంగా ఏం భయం.
కాదు నేను చూడట్లేదు రా అంటున్నాను. నేను తెచ్చి పెట్టినా బాగుంది.
అరే అవునరా క్యాచ్.
పది మూడు అనుకుంటా ఇక్కడ ఒకటి
అరే క్యాచ్ పట్టట్లేదు రా, క్యాచ్ పట్టట్లేదు ఇది. ఏది ట్రైనింగ్ పట్టు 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 పట్టట్లేదు.
బాగా ఆ వెనకాల ఉంది. అలా మూడు వరకు
అరే సరిపోరు రాము, చాలా అసలు మన నేను తెచ్చింది తినేస్తే ఇది అంత ఆకలితో ఉన్నాయి కుక్కలు ఇవి. ఏయ్ అరకూడదు, అది కాదు ఇస్తానండి. ఇదిగో మరి ఇస్తున్నాను తప్పుగా అనుకుంటారేమో రా, చూసి ఎవరైనా చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు. గాయస్ ఇస్తున్నాను తప్పుగా అనుకోకండి, ఎందుకంటే నాకు చాలా భయంగా ఉంది. చూడండి చుట్టూ ఉన్న కుక్కలు దగ్గర దగ్గర ఒక పది పదిహేను కుక్కలు ఉంటాయి అనమాట. అసలు యాక్చువల్గా మేము మామూలుగా వచ్చాం, అసలు వస్తాయి రావు తింటే తినవని. చూడండి ఇన్ని వచ్చి కుక్కలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట నేను కూడా ఇన్ని వస్తాయని. అందుకే దూరంగా ఉన్నట్లకి అందట్లేదని చూస్తున్నాను. ఇంకో తిను రాము, తెద్దాం రాము మళ్ళీ, అసలు సరిపోయి వీటికి ఇంకో రెండు ప్యాకెట్లు ఇచ్చేద్దాం మళ్ళీ. అరే ఏంటో ఎలా చూస్తున్నా కాసి కొట్టేసినట్టు. అరే అయిపోయారా బిస్కెట్లు, ఇసిరితే ఇది అయిపోతాయి కదా అనేసి. ఇసిరితే బాగోదని ఇసరట్లేదు నేను.
తింటా కదా ఇది ఒక ఈ రెండు తినిదే.
Cool cool. ఏయ్ ఇంకో తిను.
సో గాయస్ బిస్కెట్ ప్యాకెట్స్ అసలు సరిపోలేదు, కుక్కలు చాలా ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా మేము మళ్ళీ వెళ్తాం, తెస్తాం ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, ఎందుకంటే ఇవి మమ్మల్ని తినేసి ఉన్నాయి. సో పడదాం అనుకో, మనం షాప్కి వెళ్దాం, వస్తాం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వస్తాను, ఉండండి ఇక్కడే ఉండండి, అక్కడికి వెళ్ళొద్దు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఒక సామ్రాజ్యంలాగా ఉందిరా, క్రికెట్ టీం క్రికెట్ టీంలాగా ఉందిరా ఇది. ఏటో ఎలాగున్నాయి అంటే నేను రెండో మూడో ఉంటాయి అనుకుని వచ్చాను, రెండు ఉంటాయి అనుకుంటే అసలు ఎక్కువ చేస్తాను కదా బిస్కెట్లు.
క్రికెట్ టీం మీద ఎక్కువ ఉంది.
సో చూస్తున్న వాళ్ళు ఎలాగుంటుంది ఎలాగుందో వీడియో చెప్పండి, కామెంట్ చేయండి. అసలు మేము ఇంకా మళ్ళీ వెళ్తున్నాం బిస్కెట్స్ ఆడడానికి, మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి చూడండి వీడియో, కామెంట్ చేయండి కింద ఎలాగుందో ఏంటనేది.
ఆపేస్తే.
అన్న బిస్కెట్ ప్యాకెట్స్ ఇందాక ఇచ్చారు కదా, గుడ్డే బిస్కెట్ అలాంటి ఎవరా మేరీ ఉన్నాయి అలా ప్యాకెట్స్? ఇది మేరీయా? అవునా రాము, మేరీ తీసుకోవాలా? Marie Mary Marie same quantity రామయ్య. గుడ్డ తీసుకోవాలా? గుడ్డ తీసుకోవాలా?
లేవు, ఉంటున్నాయి.
లూజ్ ఉన్నాయా? ఇంక ప్యాకెట్లు ఇంకేం లేవా? ఏమున్నాయి?
క్రీమ్ బిస్కెట్లు ఉన్నాయి. Cream biscuit.
Cream బిస్కెట్లా? మూడు ప్యాకెట్స్ కాదు, ఇది రెండు మేరీ బిస్కెట్లు, ఈ రెండు, ఇది క్రీమ్ క్రీమ్ ఇది. మళ్ళీ తెచ్చాం బిస్కెట్ ప్యాకెట్స్. ఒక్కొక్క డాగ్స్ కూడా రెడీగా ఉన్నాయి, పెట్టేద్దాం రండి. ధర రాము, ఈ ఈ కవర్లు చింపేసి కవర్లో వేద్దాం, ఇసుక అంటకుండా. బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి కాబట్టి మనం కూడా బ్యాచ్లు బ్యాచ్లు వేద్దాం. అక్కడికొని ఎక్కడికొని ఎక్కడికొని ఎక్కడికొని. కంగారు పడక మిత్రమా, శరణమా రణమా, అవి పరిగెట్టిస్తే నువ్వు పరిగెట్టకరా రావు. ఇక వేస్తాను.
ఇక్కడ మూడు నాలుగు ఐదు.
మరి ఎగిరిపోతుంది ఇది, ఎగిరిపోతుంది. కాదు, ఈ బిస్కెట్ ప్యాకెట్స్ వేస్తున్నానని వదిలేసి ప్లాస్టిక్ నిర్మూలన చేయట్లేదు వేస్తున్నావు ఒకటి చూడు.
అక్కడక్కడ అక్కడే వేస్తాం రాము. ఏటో చాలంటావా? పట్టుకోలేంటారు మళ్ళీ. అరే పట్టుకోలేని తిరగలేంటారు మళ్ళీ. ఇక్కడ ఉంచాలా? అక్కడ ఇంకో దగ్గర వేస్తాం కదా అనేసి, ఇంకో దగ్గర వేస్తాం కదా అనేసి. చూడండి, అదే వెలుగు ఎలుగు బంటిలో ఉంది, కుక్కలా లేదు.
అదే నేను చూస్తున్నాను. దూరంగా వెళ్ళాలనుకుంటా.
అదే ఒకటే తినేస్తుంది రా.
రాజు అనుకుంటా.
రాసి
చెప్పాను ఇసిర్రా అని ఒక్కొక్క కుక్క దగ్గరికి. ఊరి అమ్మ అదేట్రా నాలుగు ఎట్టేసుకుంది.
ఒరే ఒరే ఏముంది తెచ్చింది అది? ఇందాక లేదు కదా.
ఇందాక లేదు, ఇప్పుడు వచ్చింది. అరే ఇసిర్రా రాజీ, ఒక్కదే తినేస్తుంది మొత్తం.
అరే ఇసుక అయిపోతుంది రాము మొత్తం.
ఎందుకు నువ్వు అది ఒక్కదే తినేస్తుంది చూడు, ఎన్ని ఐదు ప్యాకెట్లు ఎన్నో, మిగతావన్నీ చూస్తున్నాయి.
అలాగంటావా?
వీళ్ళు వీళ్ళకి కూడా క్యాష్ ఫీలింగ్ ఉన్నట్టుంది.
ఇసుక అయిపోతుంది కదా. నేను నా బాగా
చూడు ఆ రెండు గొడవ ఆడేసుకుంటాయి చూడు, తినవు.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్ట్ రామా.
ఎవరైతే బలవంతుదో అదే తింటుంది, మిగతాదే తినట్లే. నువ్వు బిస్కెట్ ప్యాకెట్ ప్యాకెట్లు ఇస్తున్నావు అనుకో మనిషికోటి, అన్నీ వస్తాయి.
అరే అవునరా, కానీ ఇసుక అయిపోతుంది బాగా. నేను వద్దంటావా? పర్లేదంటావా? సో గాయస్ చూడండి, అలా అలా వేసాము. సో ఒక ఒక్క కుక్క తినేస్తుంది అనమాట. అలా కాకుండా ఇగోండి, ఇక్కడ తిన్నా నువ్వు.
కాకిలు కూడా వస్తున్నాయి.
కాకి దా
ఆ లడ్డు కూడా ఇస్తారు అవి కూడాను. ఏ కాకిలు కూడా వస్తున్నాయి రాజీ.
రండి రండి త్వరగా రండి.
ఇసురు
అరే
ఆ లడ్డు కూడా ఇసురు, అటు ఇసురు, అవి కూడా వస్తాయి. ఈ అమ్మాయి ఇది ఇంకా తింటూనే ఉందిరా.
అరే అది ఏంటో ఆ తయారైంది ఎవరు నాన్నట్ల దగ్గరికి అది దాన్ని రాయించుకుంటే ఆ కుక్కని.
వద్దు తప్పు.
అరే అన్ని తినాలి కదరా. అలాగే అదే అదేం స్వార్థం రా, నాకు అర్థం కాదు.
ఆ లడ్డు ఇసురు, అవి తినలే.
రండి అమ్మా, మీరు రండి, ముందు రండి.
ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా వస్తున్నాయి, ఇటు కూడా ఇసురురా, ఇసురురా, ఇటు కూడా ఇసురుతో వస్తాయి.
రండి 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 రండి.
నువ్వు ఇసరట్లేదు కొన్ని, నువ్వు స్వార్థపరుల్లాగా వేస్తున్నావు
అరే స్వార్థం ఏంట్రా, తెచ్చింది ఆటల కోసం కదరా, దానికి స్వార్థం అంటే ఇంకా.
కొన్నిట్లకి. ఆగు.
రే రే రే.
ఓరే రాజు.
ఉన్నాయి అనుకుంటారు దీనికి కూడా రాజీ.
ఎందుకే అలాగా నన్ను నేర్పిస్తారు?
అన్ని రౌండ్ అప్ చేస్తే బాబు. రాజు కొద్ది దగ్గరికి వేసుకో రాజు, అన్ని దగ్గరలో వేసుకో.
దగ్గరికి వేయాలా? రావురా దగ్గరికి,
ఏయ్
దా తిను తిను.
అలా అట్లకి ఇసిరా, దూరంలో ఉన్నాయి కదా కొంచెం.
రెండు ఒకలా ఉన్నాయి అవి, ట్విన్సా?
కవల పిల్లలు, రౌడీ పిల్లలు, ట్విన్స్.
అరే పందులా ఉంది అది, కుక్క తినేస్తుంది ఒకదే.
నువ్వు దానికి ఒకదానికి వేస్తావు, అందుకే అక్కడ వేయొద్దురా అని చెప్పాలగా. రౌడీజం
రౌడీజం రాజకీయం ఒకటి కాదురా,
అలా దానికి అయ్యిరా పాప. మళ్ళీ అక్కడ ఒక దాయి ఉండిపోయింది చివరిన.
అందరూ ఎలాగేస్తాను రా దగ్గర.
ఇసిరే ఇసిరే ఏమవుతుంది
వేస్తాను వేస్తాను, మారకు అరకు ఆగు, ఇంకో తిను, సరిపోతుంది అది.
అలా దానికి వేయలే, దానికి వెయ్యి.
దేనికా రామా ఆ తెచ్చి బిస్కెట్లు తెచ్చా, బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చిరా వెళ్ళరా, తెచ్చిరా బాబు నిమిషాలు రా, ఇలా తయారు.
అగో అలా చివరిన ఉంది అది. నేను తాలేను, కరిసేస్తే నాకు భయం.
అరే రౌండ్ వచ్చారు రాము. అరే కలిసి అనుకో, ఒక పక్క రండి, ఒక పక్క రండి, ఒక పక్క రండి, బయట పక్క రండి, ఇటు పక్క రండి.
కరిసేస్తే పర్లేదు.
రే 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 అది ఏంట్రా అది ఎలాగుంది?
రాజు దానికి ఈరా రా పాపం రే.
దేనికిరా?
అలాగా చివరిన ఉండిపోయింది అది ఇసురు.
అరే దూరం వెళ్ళవరా,
వెళ్తే ఎందుకు వెళ్ళవు అదేటి. అగో ఇంకో గైస్ మా వాడిని తల్లించి చేయమంటే వేయట్లేదు అట్లకి. అరే రాజు ఇటు ఇటు ఒక్క ఇటు కొన్ని ఇసురు అలాగా. అది
అరే దూరం వేసేస్తాను వెళ్ళిపోతే. ఆగే ఆగే, నా మీదకి నాకు దూరం వెళ్ళి సింపుతా నాకు, సింపుల్ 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 సింపుతా సింపుతా నాకు కొంచెం. అరే ఖచ్చితంగా చూడు, ఎవడో ఒకటి ఏదో ఒకటి అంటాడు కింద కామెంట్లని,
ఎందుకంటారు,
ఏదో ఒకటి నెగిటివ్.
ఏమంటారు?
ఇదే రెండు ఆటలు నాకు తిను. నాకేం తెలీదు, రౌండ్ చేయొచ్చు రా, కొంచెం దూరంగా చేస్తాను ఆగండి.
ఎల్లురా నువ్వు నా మీదకి వచ్చేస్తున్నావు.
రౌండ్ చేస్తారా, నాకు భయం వేస్తుందిరా.
అవునరా నువ్వు అటు వెళ్ళు, నువ్వు నా మీదకి రాకు.
నీకేమి నువ్వు బాగానన్నా దూరంగా కెమెరా పెట్టుకొని మా ఒక పక్కన వేస్తారు. ఎందుకు అలాగా
కొంచెం దూరంగా ఉన్న ఇట్లకి కూడా వేయరా, దగ్గర ఉన్న ఇట్లకి వేస్తున్నావు.
దూరంగా ఇసుకుంటాను.
అలాగో అక్కడ ప్యాకెట్లు ఉన్నాయి రాజా, అక్కడ ప్యాకెట్లు ఉన్నాయి. ఇవన్నీ నా మీదకి వచ్చేస్తున్నాయి గైస్. అటు వెళ్ళండి మీరు.
ఆగండి ఆగండి ఆగండి, నీకు కర్ర పెట్టుకుని బాధకెళ్తాం అందరిని ఇప్పుడు. అరే హెల్ప్ చేయరా చెప్పడానికి రారా.
అలాగే నేనా బాబోయ్, నాకు అస్సలు సచ్చినంత భయం.
రే ఏ చింపలేదు ఇంకా అవి. ఏ చింపలేదు, ఆగండి చింపుతాను. అరే ఆగట్లేదు చింపిన వరకు కూడా.
ఆ ప్యాకెట్లు ఓపెన్ చేసేస్తున్నట్టున్నా. ఇటు సైడ్ ఇస్తారు రాజు, ఇటు సైడ్ మూడు ఉన్నాయి.
నాకే పాపం తెలియదు, ఆ పాపం గురించి నాకు తెలియదు రే. అరే మేరీ బిస్కెట్ కన్నా గుడ్డే బిస్కెట్ బాగా తింటున్నారు ఇవి. మేరీ బిస్కెట్లు వేస్ట్, డబ్బులు వేస్ట్.
ఏ తినేసే కదరా,
సరే తినట్లేదు.
ఏం తినట్లేదు? ఎక్కడ తినలేదు?
ఈ గుడ్డే బిస్కెట్ బాగా తింటున్నాయి,
ఒరే అన్నీ తినేస్తున్నాయిరా.
భయపడిపోతున్నాయి ఒకదానికి ఒకటి.
మరి అంతే రాజ్యాలు. ఇది బాహుబలిది, అది
గాయస్ చూస్తున్న వాళ్ళు ఎలా ఉందో చెప్పండి, వీడియో కామెంట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో. మీరైతే ఇలాంటివి మనకి చాలా చాలా మంచి మంచి పార్ట్స్ ఉన్నాయి చేద్దామని. సో ఫస్ట్ శాంపుల్గా చేస్తున్నాం. ఎలాగుందో వీడియో ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి మర్చిపోకండి చూసిన వాళ్ళు. ఇంకా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలాగా street dogs కి హెల్పింగ్ చేసిన వాళ్ళు, ఫుడ్ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు షేర్ చేయండి వీడియో. మన ఛానల్ ఫాలో అవుతున్నాను, మన ఛానల్లో ఇంకా ఇంక మీద ఇలాంటి వీడియోలు వస్తుంటాయి, హెల్పింగ్ వీడియోస్. ఏయ్ ఏయ్ ఓకే ఇంకో
దానికి ఇచ్చే డైరెక్టర్.
అవి ఓపెన్ చేసుకో కదా, అవి ఓపెన్ చేసుకో కదరా. ఏయ్ ఏ మీదకి వచ్చేస్తుంది ఇది, మీదకి వచ్చేస్తుందిరా.
గైస్ ఇక్కడ ఎన్ని కుక్క పిల్లలు ఉన్నాయి చెప్పడానికి.
అరే కొత్త కొత్త వస్తున్నారు ఎక్కడ ఎక్కడి నుంచో.
అరే అటు కూడా ఇస్తారు, లాంగ్ లో కూడా ఉన్నాయిరా.
మా ఆగమ్మా
లాంగ్ లో ఉన్నట్లు కూడా ఇస్తారు రాజు.
దూరం వచ్చే దిక్కుకు వచ్చేస్తుంది ఇది. ఇంకో తిను.
అరే బిస్కెట్లు తినట్లేదు రాజు.
అదే అంటున్నాను, గ్రీన్ బిస్కెట్లు తినట్లేదా? ఏ ఏ ఆగు ఆగు ఓపెన్ చేసుకున్నావు.
మేరీ బిస్కెట్లు తింటున్నాయి, క్రీమ్ బిస్కెట్లు తింటున్నాయి.
మరి ఇది మీదకి వస్తుంది, తేడా ఉంది.
గాయస్ ఇవన్నీ మీద మీదకి వచ్చేస్తున్నాయి. మా ఓడి పడిస్తే అయిపోద్ది. ఈరోజే చూసుకోండి.
సరే అవి మధ్య
తింటున్నాయి రా రాజు, ఇవి తినట్లే, మిగతావన్నీ తింటున్నాయి.
అరే భయం వేస్తుందిరా, మీదకి వచ్చేస్తున్నాయి. అరే బిస్కెట్ అక్కడ ఉండిపోయే,
నువ్వు బిస్కెట్లతో పనిలేదు అది.
నా దగ్గర లేవు బిస్కెట్, అక్కడ ఉన్నాయి, వేస్తానుండండి.
వెళ్ళు వెళ్ళు బిస్కెట్ల దగ్గరికి వెళ్ళు, నువ్వు నా దగ్గర రానివ్వు అసలు.
అరే అన్నట్టున్నారా? చుట్టు చుట్టు మూసారా రాము?
వెళ్ళు బిస్కెట్ల దగ్గరికి వెళ్ళు, వెళ్ళిరా
ఆ చుట్టు మూసారా?
వెళ్ళు దగ్గరికి వెళ్తే వెళ్తాయి.
రే నువ్వు మాత్రం దూరంగా ఉంటే నేను లోపలికి వెళ్ళమంటున్నావు కదరా, తప్పురా.
నేను మూడు సార్లు తిరిగాను రా కేజీ చుట్టూ. అరే ఏట్రా రాజీ నా రౌండ్ ఆఫ్ చేస్తున్నాయి బిస్కెట్లు వెళ్ళిపోతున్నాయి, బిస్కెట్లు అయిపోయాయి అనుకోని.
మా దూరంగా వెళ్తాను, దూరంగా వెళ్తాను, దగ్గర రాకండి. నేను చేస్తాను. ఇటుపక్క వచ్చి, ఇటుపక్క వచ్చి.
రే గద్ద వస్తుంది రాజీ, గద్ద వస్తుంది చూడు, గద్దలు వస్తాయి రే.
అరే గద్దలు కాస్ట్.
పైన చూడు రాజీ ఎన్ని గద్దలు ఉన్నాయి రే
అరే అదే ఈ లెక్కను చూసుకుంటే చాలా జీవులు, మూగ జీవులు ఆకలితో ఉంటున్నారా. వెళ్ళి దూరంగా వెళ్ళే, బిస్కెట్లు ఎక్కడైతే నా మీద దగ్గరకు వస్తావు నువ్వు.
రాజీ, పైన ఎన్ని గద్దలు ఉన్నాయనుకున్నా.
అరే ఇది ఏంటో తినట్లేదు. ఇదిగో. నీ ఇది నాన్ వెజ్ ఏమోరా? వెజ్.
అయ్యయ్యో
నువ్వు నాన్ వెజ్జా? వెజ్జే కదా. అరే క్రీమ్ బిస్కెట్లు తినట్లేదు రాము. రాము దూరం వెళ్ళిపోయావు రాము నువ్వు, బాగా దగ్గర రాము కొంచెం.
దూరం అయిపోయినా
ఏం అటాక్ అయ్యి అనుకో నా పరిస్థితి ఏంటి రాము? ఇదిగో తినే తినే రాము, నువ్వు నాకు అన్యాయం చేస్తున్నా అనిపిస్తుంది రాము.
నువ్వు అట్లీస్ట్ నీకు అయిపోయా
అరే క్రీమ్ బిస్కెట్లు ఏం లేవురా, స్టఫ్ లేదు దీంట్లోని,
నీకు అందుకే మేరీ బిస్కెట్లు కానీ గుడ్డే కానీ తీసుకోవాల్సింది తప్పు.
ఎక్కువ లేవు క్రీమ్ బిస్కెట్లు, వేస్ట్. ఒరే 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 ఇది రావట్లేదు, నాకేం తెలీదు. సో గాయ్స్ బిస్కెట్స్ అన్నీ అయిపోయినాయి.
అయిపోయా.
కుక్కలైతే పాపం చాలా ఆకలితో ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఇరవై దగ్గర వచ్చాయి అనమాట. చూడండి, చూసుకోవచ్చు మీరే. సో నెక్స్ట్ టైం ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన వీడియో లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. Thank you for watching.